చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తూరు జిల్లా యంత్రాంగం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక గురువారం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి అర్జీలను స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ 2024 జూలై 4న కుప్పం నియోజకవర్గ స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా సమస్యల పరిష్కార వేదికకు శ్రీకారం చుట్టారు. ప్రజల సమస్యలను సావధానంగా వింటూ సంబంధిత అధికారులతో పరిష్కారమయ్యే సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరిస్తూ క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించడం, సమస్యలను సంబంధిత అధికారులకు పంపుతూ వీటిపై తరచూ సమీక్ష నిర్వహిస్తూ త్వరితగతిన సమస్యల పరిష్కారానికి దిశానిర్దేశనం చేస్తున్న జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి, కడ ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్, కుప్పం ఆర్డీఓ శ్రీనివాసరాజు, డిఎస్పి పార్థసారథి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దానికి ఒక సీఎం రిలీఫ్ వచ్చేది స్టేట్ ఫాలో చేసేది. ఒక ఆఫీస్ కోసం ఇవ్వాలి. అంటే బిజినెస్ అంటే ఎట్లా ఉండాలి? ఎస్టీ కోసం ల్యాండ్
మీరు మాట్లాడతారు చెప్పి ఒకసారి నేను మాట్లాడతాను కౌన్సిలింగ్.
పొజిషన్.
You sent in the month of ఇది అవ్వలేదు.
కుప్పం తహసీల్దార్.